Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. రాజాసాబ్ మూవీ నుంచి రిలీజ్ అయిన రొమాంటిక్ సింగిల్ సహానా ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. సూతింగ్ మెలోడీగా సాగుతున్న ఈ సాంగ్ ఇప్పుడు సోషల్ మీడియాలోనూ ట్రెండ్ అవుతోంది. కానీ ఈ సాంగ్లో ప్రభాస్ డ్యాన్స్ చేస్తూ కాళ్లను కదపడంలో కాస్త అసౌకర్యంగా ఫీల్ అవడం స్పష్టంగా కనిపిస్తోంది. దీన్ని గమనించిన డార్లింగ్ ఫ్యాన్స్ ఇంకా ప్రభాస్ మోకాలు సెట్ అవ్వకపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ కోసం, ప్రొడ్యూసర్స్ కోసం ఆరోగ్యం చూసుకోకుండా డార్లింగ్ కష్టపడడంపై ఎమోషనల్ అవుతున్నారు వారు. బాలయ్య హీరోగా బోయపాటి డైరెక్షన్లో తెరకెక్కిన అఖండ 2 మ్యాసివ్ హిట్ టాక్ తెచ్చుకుంది. బాక్సాఫీస్ దగ్గర బిగ్ హిట్ అయింది. ఈ క్రమంలోనే ఈ మూవీ గురించి ఓ ఇంట్రెస్టింగ్ బ్యాక్ ఎండ్ న్యూస్ బయటికి వచ్చింది. అఖండ మూవీలో బాలయ్య కూతురు జననీ క్యారెక్టర్లో మొదట సూపర్ స్టార్ కూతురు సితారాను తీసుకోవాలనుకున్నాడట బోయపాటి. సితారాకు మంచి ఫ్యాన్ బేస్ ఉండడం, పైగా ఆమెకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో సితారానే ఆల్మోస్ట్ ఫిక్స్ చేశాడట. కానీ కొన్ని కారణాల వల్ల బోయపాటి నిర్ణయం వర్కౌట్ కాలేదట. ఆ తర్వాత హీరో సూర్య కూతురు, హీరోయిన్ లయ కూతుర్ని కూడా జననీ క్యారెక్టర్ కోసం పరిశీలించాడట బోయపాటి. కానీ అది కూడా వర్కౌట్ అవ్వకపోవడంతో బజరంగి బాయ్జాన్ ఫేమ్ అమ్మాయిని ఫిక్స్ చేశాడట. అభిమానం కాదు, పైశాచిక ఆనందమని ఖచ్చితంగా చెప్పలేము. హీరోయిన్ పై వేధింపులని కూడా అనలేము. కానీ నిధి విషయంలో జరిగింది మాత్రం దారుణమనే కామెంట్ వస్తోంది ఇప్పుడు. రాజాసాబ్ సాంగ్ లాంచ్ కోసం ఓ మాల్కి వెళ్ళిన నిధి వెళ్లే క్రమంలో హుషారుగా ఉంది. కట్టడి చేయలేనంతగా అభిమానులు చేరుకున్నా సరే భయం అనేది లేకుండా వారందరికీ అభివాదం చేసింది. తన మాటలతో అందరినీ అలరించింది. కట్ చేస్తే ఆ మాల్ నుంచి అభిమానులను దాటుకొని వెళ్లడం ఆమెకు పెద్ద సవాలుగా మారింది. హద్దులు దాటి అభిమానులు మీద పడుతుంటే కొందరు చేతులు వేస్తూ మరికొందరు డ్రెస్ లాగుతుంటే ఏం చేయాలో తెలియని స్థితిలో తన చుట్టూ ఉన్న సెక్యూరిటీని నమ్ముకొని బిక్కు బిక్కుమంటూ ఎలాగోలా కారులోకి చేరింది. ఆపై కాస్త అసహనంతో అభిమానులపై అరిచింది. ఎమోషనల్ కూడా అయింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఇక మరోపక్క అభిమానుల అత్యుత్సాహాన్ని అందరూ తప్పుపడుతున్నారు. చిన్మయి లాంటి వాళ్ళైతే ఫ్యాన్స్ను మనుషులు కాదంటూ పోస్టులు పెట్టింది. ఇక మరికొందరైతే ఇది మేకర్స్ వైఫల్యం అంటూ విమర్శిస్తున్నారు. టాలీవుడ్ దర్శకుడు సుకుమార్ అవతార్ 3 సినిమాకు రివ్యూ ఇచ్చారు. సినీ ప్రముఖుల కోసం వేసిన స్పెషల్ ప్రీమియర్ షో చూసిన సుకుమార్ ఈ కథను ఇంత గ్రాండ్గా చెప్పడం చాలా కష్టం, కుటుంబం అంతా కలిసి చూసే సినిమా ఇది, తెలుగు సినిమాలో ఉన్నన్ని ఎమోషన్స్ అవతార్ 3లోనూ ఉన్నాయంటూ రివ్యూ ఇచ్చారు. దర్శకుడు రాజమౌళి ఏదో ఒక అప్డేట్తో వారణాసి మూవీని వార్తల్లో ఉండేలా చూసుకుంటున్నారు. ఫస్ట్ గ్లిమ్స్ తర్వాత సైలెంట్ అయిన యూనిట్ ఇన్ని రోజులకు ఐమాక్స్ వర్షన్ టీజర్ను ఆన్లైన్లో రిలీజ్ చేసింది. 1.43 ఆస్పెక్ట్ రేషియోతో విడుదలైన ఈ టీజర్ ప్రేక్షకులకు సరికొత్త ఎక్స్పీరియన్స్ని ఇస్తోంది. ఇప్పుడు మంచు మనోజ్ లీడ్ రోల్లో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ డేవిడ్ రెడ్డి. ప్రస్తుతం చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ సినిమాలో రామ్ చరణ్ గెస్ట్ రోల్ చేస్తున్నారన్న న్యూస్ ఎప్పటి నుంచో వినిపిస్తోంది. ఈ వార్తలపై మనోజ్ క్లారిటీ ఇచ్చారు. చరణ్ గెస్ట్ రోల్ అన్న వార్తలు రూమర్స్ అంటూ కొట్టిపారేశారు.
లవ్ మౌలి మూవీ ఫెయిల్యూర్ తర్వాత హీరో నవదీప్ సినిమాలకు గుడ్ బై చెప్పేయాలనుకున్నారు. ఎంతో నమ్మి చేసిన కథ నిరాశపరచడంతో చాలా బాధపడ్డారు. అందుకే 3 నెలల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయారు. త్వరలో దండోరా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్న నవదీప్ ఆ టైంలో ఎలా ఫీల్ అయ్యారో అభిమానులతో షేర్ చేసుకున్నారు. రష్మిక లీడ్ రోల్లో నటించిన the girl friend movie OTT రిలీజ్లోనూ రికార్డులు క్రియేట్ చేస్తోంది. వరల్డ్ వైడ్ ఓటీటీలో అత్యధిక మంది వీక్షించిన నాన్ ఇంగ్లీష్ మూవీస్ లిస్టులో రెండో స్థానంలో నిలిచింది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాను గీతా ఆర్ట్స్ సమర్పణలో ధీరజ్ మొగిలినేని నిర్మించారు. ఎలాగైనా హిట్ కొట్టాలని కష్టపడి మరీ ఆది చేస్తున్న సినిమా శంబాల. షూటింగ్ పూర్తి చేసుకుని ఎట్ ప్రజెంట్ ప్రమోషన్ ఫేజ్లో ఉన్న ఈ సినిమా డిసెంబర్ 25న రిలీజ్ కాబోతోంది. ఈ క్రమంలోనే ఈ మూవీ షూటింగ్లో ఆది గాయపడ్డారంటూ ఓ న్యూస్ బయటికి వచ్చింది. శంబాలా చిత్రీకరణ సమయంలో ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్ చేస్తుండగా హీరో ఆది తీవ్రంగా గాయపడ్డారంటూ ఈ మూవీ టీం చెప్పింది. అయితే గాయాలను లెక్క చేయకుండా ఆది ఆ సీక్వెన్స్ను ఫినిష్ చేశాడని, రాత్రంతా షూటింగ్ చేశాడని శంబాలా టీం ఆదిని మెచ్చుకుంది. సినిమా పట్ల ఆదికున్న డెడికేషన్ను ప్రశంసించింది. ఏఐ టెక్నాలజీతో ఇబ్బంది పడుతున్న హీరోయిన్లు ఇప్పుడు ఒక్కొక్కరుగా గలమెత్తుతున్నారు. ఏఐతో అమ్మాయిలను అసభ్యంగా చిత్రీకరిస్తున్న వారి తీరును తప్పుపడుతూ పోస్టులు పెడుతున్నారు. ఏఐని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందంటూ కాస్త గట్టిగా చెబుతున్నారు. నిన్నగాక మొన్న శ్రీలీల ఇదే చెబుతూ ఓ పోస్ట్ పెట్టగా ఇప్పుడు నివేదా థామస్ కూడా ఏఐ అసభ్యతపై సీరియస్ అయ్యారు. ఏఐతో తనను అసభ్యంగా చిత్రీకరించడం తనను తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఇది తన వ్యక్తిగత గోప్యతపై జరిగిన దాడి అంటూ నివేదా థామస్ ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి ఫోటోలు, వీడియోలను వెంటనే సోషల్ మీడియా ఖాతాల నుంచి డిలీట్ చేయాలని, లేదంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. ఎవరైనా ఇలాంటి కంటెంట్ను గుర్తిస్తే వాటిని ఎవరికీ షేర్ చేయదంటూ రిక్వెస్ట్ చేశారు. ఎట్టకేలకు ఐబొమ్మ రవి నోరు విప్పాడు. HD ఫార్మాట్లో సినిమాలను ఎలా పైరసీ చేస్తున్నాడనేది పోలీసు విచారణలో బయటపెట్టాడు. క్యూబ్ నెట్వర్క్కు చెందిన శాటిలైట్ లింకును హ్యాక్ చేసి HD ఫార్మాట్లో సినిమాలు రికార్డ్ చేస్తున్నట్టు ఐబొమ్మ రవి ఒప్పుకున్నాడు. పైరసీదారులందరికీ కలిపి HD hub Telegram channel ఉంటుందని, అందులో HD format cinema లింక్ను అప్లోడ్ చేసి $100 నుంచి $300 వరకు వసూలు చేస్తున్నట్టుగా చెప్పుకొచ్చాడు. హిట్, తండేల్, కిష్కిందకాండ సినిమాలను ఇలాగే పైరసీ చేశానంటూ ఒప్పుకున్నాడు ఐబొమ్మ రవి. ఎన్నో అంచనాల మధ్య అవతార్ 3 రిలీజ్ అయింది. ఈ క్రమంలోనే ఈ మూవీ పండోరాను సృష్టించింది మన ఇండియన్ అమ్మాయే అనే ఇంట్రెస్టింగ్ విషయం బయటికి వచ్చింది. అవతార్ సినిమాల విజువల్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా వెటా ఎఫెక్ట్స్ అనే సంస్థ ఆధ్వర్యంలో రూపుదిద్దుకుంటున్నాయి. అయితే ఇందులో మన ఇండియన్ అమ్మాయి పావనీరావు బొడ్డపాటి విఎఫ్ఎక్స్ టీమ్ని లీడ్ చేస్తోంది. తాజాగా ఈమె తన గురించి, ఈ మూవీస్ కోసం తాము ఎంతలా కష్టపడ్డామనే విషయాన్ని చెప్పుకొచ్చింది. ఇక తాను ఢిల్లీలో పుట్టానని చెప్పిన పావని తన నానమ్మ స్వతహాగా ఆర్టిస్ట్ అని, కనిపించిన ప్రతిదాన్ని పేపర్ పైన బొమ్మగా వేస్తూనే ఉండేవారని, ఆమె ద్వారా ఇటువైపు ఆసక్తి పెరిగిందని చెప్పారు. అలా తొలిసారి 2009లో అవతార్ కోసం లైటింగ్ టీడీగా పనిచేశానని, అప్పటి నుంచి పండోరా ప్రపంచంలో ఓ భాగమైపోయానని ఆమె చెప్పుకొచ్చారు.